ఆంధ్రప్రదేశ్ ప్రజలకు దేవుడు మంచి భవిష్యత్తు ఇవ్వాలని కోరుకుంటున్నట్లు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు తెలిపారు. ప్రపంచంలోనే భారతదేశం అగ్రస్థానంలో ఉండాలని ప్రధాని నరేంద్ర మోడీ, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ తాను ఆకాంక్షిస్తున్నట్లు చెప్పారు. భారత్ అగ్రస్థానంలో ఉంటే వారందరినీ లీడ్ చేసే శక్తి తెలుగు ప్రజలకు ఇవ్వాలని ఉగాది సందర్భంగా దేవుడిని ప్రార్థిస్తున్నట్లు ముఖ్యమంత్రి తెలిపారు. విజయవాడ తుమ్మలపల్లి కళాక్షేత్రంలో నిర్వహించిన ఉగాది పురస్కారాలు ప్రదానోత్సవంలో చంద్రబాబు పాల్గొన్నారు. సమాజంలో విశిష్ట సేవలు అందించిన రెండు వందల రెండు మందికి సీఎం చంద్రబాబు ఉగాది పురస్కారాలు అందజేశారు. వీరిలో ఎనభై ఆరు మందికి కళారత్న, నూట పదహారు మందికి ఉగాది అవార్డులు ఇచ్చారు. జర్నలిజంలో తొమ్మిది మందికి కళారత్న అవార్డులు దక్కాయి. Andhrajyothi news editor K Nagasudhakar, Swathi editor Vemuri Balaram, Kollu Ankababu, Bhogadi Venkatrayudu, Eenadu editor M Nageswararao, మల్లేశ్వరరావుకు కళారత్న అవార్డులు దక్కాయి. తానా మాజీ అధ్యక్షులు కోమటి జయరాం, సిహెచ్ మస్తానయ్యకు సేవారంగంలో అవార్డులు ప్రదానం చేశారు.
సంపద అనేది కొంతమందికి పరిమితం కాకూడదు. సంపద ప్రతి ఒక్కరికి అందుబాటులో ఉండాలి. ప్రతి ఒక్కరికి మెరుగైన జీవన ప్రమాణాలుంటే అదే నిజమైన సమ సమాజం అని చెప్పేది నా ఉద్దేశం. అందుకే ఈరోజు నేను ఆలోచించింది, పుట్టుకతో ఎవ్వరు కూడా గొప్పవాళ్ళుగా పుట్టం. ఒక ఎన్టీఆర్ని తీసుకున్నాం, ఒక మహాత్మా గాంధీని తీసుకున్నాం, ఒక అంబేద్కర్ని తీసుకున్నాం. ఎవరైనా సరే పుట్టినప్పుడు చిన్నగానే పుడతారు. ఒక్కొక్క అంచెలంచెలుగా వాళ్ళు అంది వచ్చిన అవకాశాలు ఉపయోగించుకుంటే అచంచలమైన వ్యక్తులుగా తయారవుతారు. ఈరోజు మీరు చూస్తే ఒక్కొక్కసారి ఇలాంటి యుగ పురుషులకు కూడా ఆ సమయంలో అండగా నిలిచినటువంటి వ్యక్తులు ఉంటారు. ఈ విషయం మీరు గుర్తుపెట్టుకోవాలి. అందుకే నేను ఒక కార్యక్రమానికి శ్రీకారం చుడుతున్నా. మార్గదర్శి బంగారు కుటుంబం, పీ ఫోర్ జీరో పావర్టీ. ఈరోజు సంపద సృష్టిస్తున్నాం. భారతీయులు ప్రపంచం మొత్తం రెండు వేల నలభై ఏడుకి నెంబర్ వన్ కమ్యూనిటీగా ఉంటారు. హైయెస్ట్ ఇన్ఫ్లుయెన్షియలే కాదు, ఆదాయంలో నెంబర్ వన్గా ఉంటారు ప్రపంచం మొత్తం. అమెరికాకి వెళ్ళండి, ఆస్ట్రేలియాకి వెళ్ళండి, ఇంగ్లాండ్కి వెళ్ళండి, జర్మనీకి వెళ్ళండి, కడాన జపాన్కి వెళ్ళండి, హైయెస్ట్ డబ్బులు సంపాదించే తెలివితేటలుండే ఏకైక జాతి భారతీయులని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. నేను ఎప్పుడు కూడా ఒకటి ఆలోచిస్తూ ఉంటాను. నాగరిక ప్రపంచంలో, పోటీ ప్రపంచంలో నూతనమైన ఆవిష్కరణలు జరుగుతూనే ఉండాలి. అదే వారు ఇప్పుడు చెప్పారు. నేను హైటెక్ సిటీ కట్టాను. హైటెక్ సిటీ పక్కన మీరు చూస్తే ఏదైతే ఒక మంచి గ్రామీణ వాతావరణం ఉట్టిపడే విధంగా పక్కనే పేరు కూడా దానికి పెట్టాను. వీరికి ఇచ్చింది అవధాని కేంద్రం. ఇంకొక పక్కన ఆయన పక్కనే అన్నమయ్య కళాక్షేత్రం కోసం అక్కడిచ్చాం.
పక్కనే మన కళావేదిక ఒకటి కట్టాం, శిల్ప కళావేదిక కట్టాం, కళలు భాషల్ని ప్రోత్సహించడానికి. అంటే ఒక హైటెక్కు ప్రాధాన్యత ఇస్తే ప్రపంచం మొత్తం గర్వంగా చెప్పగలుగుతున్నా, ఇరవై ఐదు సంవత్సరాల్లో అమెరికాలో ఉండే అమెరికన్స్ కంటే రెండు ఇంతల ఆదాయం సంపాదించిన జాతి ఏదైనా ఉందంటే తెలుగు జాతి. ఎన్నో యుగాలు కాదు, లేకుంటే శతాబ్దాలు కాదు, ఓన్లీ ఇరవై ఐదు సంవత్సరాలే మన కళ్ళ ముందర. అదే సమయంలో మన సాంప్రదాయాలు మరిచిపోకూడదని శిల్ప కళావేదిక పెట్టాం, అవధాన కేంద్రం పెట్టాం, అదే మరి అన్నమయ్య క్షేత్రం కూడా పెట్టాం. ఇవన్నీ ఎందుకు గుర్తు చేస్తున్నానంటే చరిత్రను మర్చిపోతే మన వల్ల మనమే మర్చిపోతాం. నాగరికతను కానీ మన సాంప్రదాయాలు కానీ సంస్కృతిని మర్చిపోతే మన ఉనికినే కోల్పోతామని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నాను.
వేద పండితుల సత్కారం అందుకుంటున్నారు. చాలా విశేషమైనటువంటి ఖ్యాతి గడించినటువంటి అగ్రేసర మూర్తులు, వేద పండితులు, అర్చక స్వాములు, ప్రధానమైనటువంటి వృత్తిలో ఉపాధ్యాయ వృత్తిలో కూడా ఉన్నటువంటి పెద్దలు, వాళ్ళందరినీ కూడా సత్కరిస్తూ ఉన్నారు. మన దేవాదాయ ధర్మదాయ శాఖ పక్షాన గౌరవ ముఖ్యమంత్రి గారు ప్రతి ఒక్కరిని సత్కరిస్తుంటున్న శుభవేళ మనమంతా చూశాం, చూస్తున్నాం. గట్టిగా మీ కరతాళ ధ్వనులు అందించండి వీరికి సత్కారం జరుగుతూ ఉన్నప్పుడు. వేగంగా పురస్కారం అందుకొని ముందు కదలాలి పెద్దలు. వయోవృద్ధులు కాబట్టి పెద్దలు కూడా వారిని చక్కగా గౌరవిస్తూ ఉన్నారు. వేద పండితులు సత్కారం అందుకుంటున్నటువంటి మూర్తులు ఒక్కొక్కరు ఒక్కొక్క విభాగంలో ఋగ్వేదం కావచ్చు, అలాగే యజుర్వేదం కావచ్చు, అన్నింటిలోనూ ఉద్దండులు, ఘనాపాటీలు, సోమయాజులు స్థాయి ఉన్నటువంటి పెద్దలంతా కూడాను సత్కారం స్వీకరిస్తున్నటువంటి శుభ తరుణం ఇది. విశ్వావసునామ సంవత్సర ఉగాది వేళ ఇలా పండితవర్యుల్ని సత్కరించుకుంటే రాష్ట్రానికి మంచిది అనేటువంటి ఉద్దేశంతో ప్రభుత్వ పరంగా గౌరవనీయులు పర్యాటక శాఖ అమాత్యవర్యులు, సాంస్కృతిక శాఖ అమాత్యవర్యులు శ్రీ కందుల దుర్గేష్ గారు, దేవాదాయ ధర్మదాయ శాఖ అమాత్యవర్యులు ఆనం రామనారాయణ రెడ్డి గారు, పెద్దలంతా నిలబడి సత్కరిస్తున్నటువంటి సందర్భం ఇది.